ఈరోజు VisakhapatnamSteel Plantలో 2005లో వీరోచిత పోరాటం చేసి 16 రోజులు సమ్మె చేసి IR 300 రూపాయలు కాంట్రాక్ట్ కార్మికులు సాధించుకోవడం జరిగింది. 2009లో అప్పటి steelminister Ramvilas Paswan గారు వచ్చి స్టీల్ ప్లాంట్ పెర్ఫార్మెన్స్ దృష్టిలో పెట్టుకుని 1000 రూపాయలు ప్రకటించారు. దానికి కూడా యాజమాన్యం ముందుకు రాకపోతే 5 రోజులు సమ్మె చేసి దాన్ని సాధించుకోవడం అనేది జరిగింది. అలాగే 2014లో పర్మనెంట్ ఎంప్లాయీస్కి వేతన ఒప్పందం అయినప్పుడు ఎన్జేసీఎస్లో మరో 1100 రూపాయలు అన్ని కార్మిక సంఘాల సహకారంతో సాధించుకోవడం జరిగింది. ఈ మొత్తం 2400 రూపాయలని ఈరోజు ఉన్నటువంటి కేంద్ర bjp ప్రభుత్వం ఉక్కు యాజమాన్యం కూడబలుక్కుని దీన్ని ఒక కలంపోటుతో తొలగించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల 13,500 మంది కార్మికులు నష్టం చేకూర్చే పరిస్థితి అనేది చేస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాం. అలాగే మరోవైపు కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. గత సెప్టెంబర్ నెలలో ఒకే రోజు 4,000 మందిని తీశారు. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం ద్వారా మళ్ళీ వెనక్కి తగ్గారు. మళ్ళీ ఇప్పుడు ఉక్కు యాజమాన్యం దొడ్డిదారిన ఈ కార్మికులు తొలగించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. టెండర్లలో 30% తగ్గించాలని చెప్పేసి ప్రతి టెండర్లో కూడా పెడతా ఉన్నారు. అందుకని కార్మికుల్ని కొనసాగించాలని, ఎవరిని పనిలో తీయకూడదని ఇప్పటి వరకు 270 మంది కార్మికుల్ని తీశారు. వాళ్ళందరినీ పనిలో పెట్టుకోవాలని, దీంట్లో క్వాలిటీ ఇన్స్పెక్షన్ జాబు చాలా కీలకమైంది. దానికి సంబంధించినటువంటి 146 మంది కార్మికుల్ని ఈరోజు రోడ్డును పెట్టారు. ఉత్పత్తి అమ్మకాలకు చాలా కీలకమైనటువంటి డిపార్ట్మెంట్, దాన్ని కూడా ఈరోజు టెండర్ క్యాన్సిల్ చేసే పరిస్థితి అనేది ఉంది. ఆ రకంగా 270 మంది కార్మికులు బయట ఉన్నారు. ఇప్పుడు తొలగించిన కార్మికులందరినీ పనిలో పెట్టుకోవాలని, అలాగే ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడిని తొలగించకూడదని, అలాగే ఈ 2400ని కొనసాగించాలని, ఉక్కు నిర్వాసితులకు శాశ్వత పరిష్కారం, శాశ్వత ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్లతో ఈ నెల సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. మొన్న రేపు మార్చి 7 తర్వాత ఏ రోజైనా సరే నిరవధిక సమ్మెకు వెళ్ళాలని చెప్పేసి ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. ఖచ్చితంగా యాజమాన్యం, ప్రభుత్వం దిగొచ్చి ఆ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా రేపు మార్చి 7 తర్వాత ఏ రోజైనా స్టీల్ ప్లాంట్లో సమ్మె జరిగే పరిస్థితి అనేది ఉంది.
Don't forget to like, subscribe and share the videos.